వెలివాడల మాత్రమే వెలిసెరవమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్.
ambedkar గారి విగ్రహ పూలమాల ప్రోగ్రాం నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. వేదికను అలంకరించిన అందరి పెద్దలందరూ కూడా మరొకసారి నమస్కారం. ambedkar అంటే ఒక వ్యక్తి అని కాదు, ambedkar అంటే ఒక శక్తి. ఈరోజు భారతదేశంలో ఇంత సుసంపన్నంగా, ఇందరూ అందరం సమానత్వంగా, సౌభ్రతత్వంగా, ఒక న్యాయం కోసం అందరికి సమానమైన న్యాయం దొరుకుతుంది, అందరికి సమానమైన అవకాశాలు దొరుకుతున్నాయి అంటే అది ambedkar యొక్క ఆశయాలు. ambedkar యొక్క ఆశయం అనేది తన వ్యక్తిగత ఆశయం, తన యొక్క జాబ్ సంపాదించాలో, తన బాగుపడాలని ఎప్పుడు కూడా ఆలోచించలేదు. తన యొక్క దేశంలో ఉన్న ప్రజలు, తన తన మీద ఆధారపడే బడుగు బలహీన వర్గాలు, తన దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క పేదరికం నిర్మూలన చేసుకుంటూ తను గొప్పగా దేశం సుసంపన్నంగా ఉన్నప్పుడే తను సంపన్న సుసంపన్నంగా ఉంటానని భావించి అతను కలలు కానీ తన యొక్క భారతదేశం యొక్క మొత్తం పూర్తి యొక్క పూర్తి యొక్క వ్యవస్థను ఏ విధంగా భూకరలతో మార్చాలనే సంకల్పంతో.
ఏదైతే విగ్రహం ఆయన విగ్రహం నిర్మించారో దాన్ని ఆయన ఆశయాలకు కొనసాగింపు కొనసాగింపుగా ప్రతి వారం ఒక జెండాతో గౌరవించుకోవడం, ఒక దండతో గౌరవించుకోవడం అనేది ఆయన స్మరిస్తూ ముందుకు తీసుకుపోవడం నిజంగా కూడా గొప్ప హర్షించదగ్గ విషయం. అదేవిధంగా డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న జాతుల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేసి ఆ రోజు భారత రాజ్యాంగంలో సమానత్వకు సాధించడంతోనే ఈరోజు అనేక మంది బడుగు బలహీన వర్గాలను, పర్టికులర్గా దళిత వర్గాలను ఈరోజు చదువుకొని ఒక ఉన్నత స్థాయికి వస్తున్నామంటే, ఈరోజు మనం మనంగా మనగలుగుతున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపి దూరదృష్టి వలన అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్న ప్రతి ఒక్కరం బడుగు బలహీన వర్గాల నుంచి దళిత వర్గాల వరకు కూడా ప్రతి ఒక్కరూ ఆయనను స్మరించుకోవాలి. ఆయన ఏ ఆశయం కోసం అయితే ఆ రోజు భారత రాజ్యాంగంలో అందరికీ సమానత్వ హక్కు తీసుకొచ్చిండో, అనేక మందికి అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళకు ప్రత్యేక హక్కులు కల్పించిండో, వాటిని అనుభవిస్తున్న మనం అందరం కూడా మన వర్గాలకు చేయూతనివ్వాలి. మన వర్గాలకు ఇంకా ముందుకు తీసుకుపోయేందుకు అందరం స్మరించుకున్నప్పుడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగింపుగా ఉంటుందనే విషయాన్ని గుర్తు చేసుకుంటాం.
ఈరోజు జ్ఞాని జైల్ సింగ్ నగర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన వేయడానికి వచ్చిన పెద్దలు ర- పెద్దలు రమేష్ సార్ గారు, అదేవిధంగా అదే హైకోర్టు హై రవికుమార్ సార్ గారు. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి కొందరు ఎమ్మెల్యేలు వస్తారు, కార్పొరేటర్లు వస్తారు, మినిస్టర్లు వచ్చిన రోజులు ఉన్నాయి. అయినా కానీ మాకెందుకో ఈరోజు మామూలు కోర్టు కాదు, అది కూడా హైదరాబాద్ హైకోర్టు నుంచి వచ్చిన పెద్దలు జడ్జి సార్ గారికి, అదేవిధంగా అడ్వకేట్ సార్ గారికి మేము ఎంతో మే- వాళ్ళు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషం ఉంది. సార్, మీరు దయచేసి మాకు ఈ స్లమ్ ఏరియాలు ఉన్నప్పటికీ కూడా ఎంతోమందికి కొన్ని కోర్టుల విషయాలు, కొన్ని కేసుల విషయాలు, కొన్ని చాలా పెండింగ్లో పడి ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు, చాలా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి సార్. దయచేసి మీరు మా మీద ఈ వచ్చినందుకు ఈ గరీబులకు కనీసం ఫోన్ చేసో ఎప్పుడైనా వస్తే కలిసి ఒక మాట మాట్లాడి మాకు ధైర్యం చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము. దయచేసి మీరు ఇంతవరకు వచ్చినందుకు ఇదే చాలా ధన్యవాదాలు. జై భీమ్.
దండు లక్ష్మణ్, మాల వెలుగు సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ. ఇవాళ మన హైకోర్టు నుంచి మన రమేష్ గారు గారు మన రవికుమార్ సార్ గారు నూట నలభై మూడో వారానికి వాళ్ళ అతిథిగా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. మా సంఘం ఎప్పుడు ఎల్లవేళలా మీకు తోడు నీడగా ఉంటుంది. మా ఇక్కడ రెక్కాడితే డొక్కాడని పేదవాళ్ళు చాలా గరీబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళను చూసుకొని మేము ముందుకు వచ్చి మనం మనం అని చెప్పి ఒక ఎస్సీలం అని చెప్పి ముందరకు వచ్చి మేము ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక సంఘం తరపున పోరాడుతూ ఒక పన్నెండు సంవత్సరాలు అయింది. కింద మీద పడుకుంటూ పడుకుంటూ ఈ విధంగా వచ్చినాం సార్. చాలా సంతోషమైన విషయము. మా మాకు కూడా మీ చెయ్యి పై మీ చెయ్యి మా మీద ఉండాలని చెప్పి, అంటే అన్యాయంగా పోతే ఉండొద్దు, న్యాయం కోసం పోరాడినప్పుడు మీరు ఎల్లవేళలా మాకు కృషి చేసి మాకు అండదండలుగా ఉండాలి. మేము కూడా మా వాళ్ళు ఉండరు అని చెప్పి మన వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి ఇప్పుడు మేము ఇరవై ఐదు పర్సెంట్ స్కూల్లో రిజర్వేషన్తో కొట్లాడుతున్నాము. వైద్యానికి విద్యకి మాత్రము చాలా ముందుకుండి పోరాడుతున్నాము. హాస్పిటల్లో మేము చేయమనే స్థితిలో ఉన్నప్పుడు కూడా మేము ముందుండి వాళ్ళకి ఆపరేషన్ కూడా చేయడం జరిపిస్తుంది. అటువంటి దాన్ని కూడా మీరు కూడా సహ సహకారాలు మీ మద్దతు కూడా మాకు సపోర్ట్గా ఉండాలా. మొన్న పోయిన ఆదివారం కూడా మన సుప్రీంకోర్టు సార్ వచ్చిండు, మోహన్ పి కృష్ణ గారు సారు. ఆ సార్ కూడా చాలా సంతోషపడ్డారు. స్లమ్ ఏరియాలో ఈ విధంగా మీరు పుట్టినట్టు చాలా సంతోషం అన్నారు. అదొకటి వివేక్ సార్ ఇంతమందికి గురువు అయింది మాకు కూడా తెలియదు. వచ్చిన వాళ్ళ మా సార్ మా సార్ అంటున్నారు. మా స్లమ్ ఏరియా చూసి సార్ కూడా ఇక్కడ ఏమి లేకుండానే సార్ విగ్రహం ప్రతిష్ట చేసిండు. చాలా సంతోషకరమైన విషయము. మీరు మాకు అంబేద్కర్కి ఎప్పుడైనా మీరు సహ సహకారాలు అందించాలి. ప్రతి ఏప్రిల్ ఫోర్టీన్త్కి మేము ఒక మూడు నాలుగు వందల మందికి అన్నదానం కార్యక్రమం జరుపుతాము ప్రతిసారి. ఇప్పటికి ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది సార్. మీరు గెస్ట్గా రావచ్చు, ఏ విధంగా రావచ్చు. ఇక పేద పిల్లలకు ఒక రెండు వందల నూట ముప్పై బుక్స్ కూడా సార్ ఇవ్వడం జరిగింది, నోట్ బుక్స్. మన మోహన్ కృష్ణ సార్ గారు ఆయన మళ్ళా పర్మిషన్ ఇస్తే ఆయన ద్వారా ఆ బుక్కులు గవర్నమెంట్ స్కూల్లో పంచుతామని చెప్పి మేము మీ ద్వారా సార్ ద్వారా చాలా thank you. ఎందుకంటే చాలా లేని వాళ్ళు ఇవాళ కూలికి పోతే కూలికి దొరకని వాళ్ళు పిలిచి సార్ నాకు ఛాయ్ తాపుకుంటూ ఏం లక్ష్మణ్ చెప్పంటే ఈ విధంగా సార్ అని అంటే ఇమ్మీడియట్గా ఫోన్ చేసి ఇమ్మీడియట్గా నూట ముప్పై రూపాయలు నూట ముప్పై బుక్కలు ఇంటికాయ వచ్చింది సార్. అంత ఆ సారు స్వీట్ పోస్టులకు పనిచేసారు మాకు. మేము ఎప్పుడు మరవము సార్ని. అవి గరీబోళ్ళకు చాలా ఉపయోగపడతాయి. ఒక పెన్ను, ఒక నోట్బుక్ చాలా సంతోషకరమైన విషయము. ఇటువంటి మేము చేసుకుంటూ ముందరకు పోతున్నాము. కాళ్ళు లేని వాళ్ళకి కానీ, కన్ను లేని వాళ్ళకి కానీ ముందుండి మా సహ సహకారాలు మాకు వచ్చేది తక్కువ రెవెన్యూ, ఎక్కువ సంపద చేతో పాటు మేము కూడుకొని చేస్తున్నాం. మన సంఘం అందరి సపోర్ట్, మంచి సపోర్ట్ వల్ల మీరు కూడా ఏదైనా కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు ఇంకా కొద్దిగా ఎక్కువ చేయాలని చెప్పి మాకు ఇంకా ప్రోత్సాహం.